రోజుల్లో జరగనున్నాయి. పలువురు ప్రముఖ నేతలు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీ అభ్యర్థి bandi sanjay, గతంలో కేంద్ర మంత్రి, మహబూబాబాద్ ఎంపీగా పనిచేసిన పి బలరాం నాయక్ పార్లమెంటు ఎన్నికల బరిలో ఉన్నారు. వీరి గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
ఓ సామాన్యుడిగా ఎలాంటి నేపథ్యం లేకుండా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు bandi sanjay కుమార్. కార్పొరేటర్ స్థాయి నుంచి ఎంపీ స్థాయికి చేరుకోవటమే కాకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రంలోని కమల శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీ అయిన bandi sanjay మరలా అదే స్థానం నుండి బరిలోకి దిగారు. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఎల్కే అద్వానీ చేపట్టిన సూరజ్ రథయాత్రలో సంస్థాగత బాధ్యతలు నిర్వహించిన bandi sanjay విద్యార్థి దశలోనే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల వైపు ఆకర్షితులయ్యారు. bandi sanjay ఏబీవీపీలో చేరి కరీంనగర్ పట్టణ కన్వీనర్గా, పట్న ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ చేపట్టిన సూరజ్ రథయాత్రలో సంస్థాగత బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత ఢిల్లీలో బీజేపీ కేంద్ర కార్యాలయంలో పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొన్నారు. రెండు వేల ఐదులో కరీంనగర్ నలభై ఎనిమిదవ డివిజన్కు మున్సిపల్ కార్పొరేటర్గా bandi sanjay ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కరీంనగర్ స్థానానికి bandi sanjay పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేసి ఎనభై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మార్చి రెండు వేల ఇరవై జూలై రెండు వేల ఇరవై మూడు వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. తన వాగ్దాటితో ప్రతిపక్షాలపై విమర్శలు ఎక్కుపెడుతూ దాదాపు మూడేళ్లు తెలంగాణ బీజేపీకి అధ్యక్షుడిగా సేవలందించారు. పాదయాత్ర ద్వారా పార్టీ శ్రేణులకు చేరువయ్యారు. ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా bandi sanjay బాధ్యతలు నిర్వహిస్తున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో బీజేపీ తరఫున పోటీ చేసి bandi sanjay స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయారు. ప్రస్తుతం లోక్సభ ఎంపీ ఎన్నికల్లో మరోసారి bandi sanjay పోటీ చేస్తున్నారు. సంజయ్కు పోటీగా బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేంద్రరావు బరిలో ఉన్నారు. ఇక మెహబూబాబాద్ మాజీ ఎంపీ పి బలరాం నాయక్ మొదట పోలీస్ కానిస్టేబుల్గా పనిచేసిన బలరాం నాయక్ ఆ తర్వాత వ్యాపారంలో అడుగుపెట్టి రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లోకి ప్రవేశించారు. రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలుపొందారు. సిపిఐ అభ్యర్థి కుంజా శ్రీనివాసరావుపై అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. రెండు వేల పన్నెండు అక్టోబర్లో మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో చేరి సహాయ మంత్రిగా బలరాం నాయక్ సేవలందించారు. అనంతరం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మెహబూబాబాద్ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మెహబూబాబాద్ శాసనసభ స్థానం నుంచి బరిలోకి దిగిన విజయం ఆయనకు దక్కలేదు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో తిరిగి అదే స్థానం నుండి మరోసారి బరిలోకి దిగి బలరాం నాయక్ తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. బలరాం నాయక్ ప్రత్యర్థులుగా బీఆర్ఎస్ టికెట్పై మాలోత్ కవిత, బీజేపీ అభ్యర్థిగా అజ్మీరా సీతారాం నాయక్ బరిలో ఉన్నారు. Bureau report.